పవిత్ర చిత్రావతి దేవతాయే నమః. పవిత్ర చిత్రావతి దేవతాయే నమః. తల్లి కాపాడు అందరినీ, ఎటువంటి వరదలు లేకుండా నీ అమ్మ చెల్లెళ్ళు అయినటువంటి కృష్ణ, గోదావరి, గంగా, యమున, సరస్వతి ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా శాంతింపమను.
ధూపమాఘ్రాపయామి.
ఎవరికీ కూడా నీటి సమస్య లేకుండా చేయి తల్లి అని ప్రార్థించాలి.
దీపం దీపం అప్పుడే హారతులు తర్వాత
మాస్టర్ మాస్టర్ ఈ ముందు ఇక్కడ ఈ దీపం ఈ దీపం మామూలుగా ఇస్తారు, తర్వాత చెప్తారు మళ్ళా. ఆ ఆ పవిత్ర చిత్రావతి దేవత ఏ నమః. ప్రత్యక్ష దీపం దర్శయామి. అందరూ కూడా అందరూ దీపాలు
జాతవేదోపఘ్నభద్రం నిరుతిర్మమ పశూపుష్యమహ్యమావహ జీవనం చ దిశో దిశ.
అలా తిప్పుతూ ఉండండి. పవిత్ర చిత్రావతి దేవత ఏ నమః. ప్రత్యక్ష దీపం దర్శయామి.
జాతవేదోపఘ్నభద్రం నిరుతిర్మమ పశూపుష్యమహ్యమావహ జీవనం చ దిశో దిశ.
పవిత్ర చిత్రావతి దేవత ఏ నమః. ప్రత్యక్ష దీపం దర్శయామి. దీన పోషక సాయీశ దివ్య తేజో విరాజిత దివ్య జ్యోతిర్మయానంత రూపోయం ప్రతిగృహ్యత. పవిత్ర సత్య సాయీశ్వర దివ్య సన్నిధో చిత్రావతి దేవత ఏ నమః. ప్రత్యక్ష దీపం దర్శయామి.